హాయ్ అండి, బాగున్నారా? గొంతు పోయింది. ఈరోజు మిమ్మల్ని బ్లూ కేవ్కి తీసుకెళ్తున్నాను. ఇక్కడ బ్లూ కేవ్ అని ఉంటుంది, మొత్తం కేవ్స్ లోపల, కానీ వాల్స్ అంతా బ్లూగా ఉంటాయి. లో వెళ్ళే దారిలో ఏంటంటే బంతిపూల తోట కనబడింది. అసలు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది అసలు. మన శంకర్ గారి సినిమాల్లో అలా ఉంది. భలే ఉంది. దిగేకి తీసుకుందాం ఫోటోలు. నేచర్స్ ఆర్కిటెక్చర్ అసలు చూడండి ఎంత బాగుందో. ఇక్కడ లోపల ఇలాగే ఉంటుంది బ్లూ, బుద్ధుడు కూడా ఉంటారు. అదండి, లోపలికి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇది బుద్ధుడి బొమ్మ ఉంది చూసారా పడుకొని. ఈ బుద్ధుడి బొమ్మ థాయిలాండ్ స్టైల్ కాదండి, ఇది మియన్మార్ స్టైల్. రాళ్ళు కూడా చాలా డిఫరెంట్ ఉంది, లేయర్స్ లేయర్స్గా. ఇది న్యాచురల్గా ఫామ్ అయింది ఇదంతా. ఇదే అండి బ్లూ కేవ్. ఓహో, అసలు ఎలాగ ఫామ్ అయింది చూడండి ఎంత బాగుందో అసలు ఇది. నేచర్స్ నేచర్ నేచర్స్ ఆర్కిటెక్చర్ ఇదంతా. ఇంకేదో స్టోరీ ఉండే ఉంటుంది. లోపల ఆక్సిజన్ తక్కువ ఉన్నట్టుంది. చాలా బాగుంది అసలు, సినిమాల్లో చూసినట్టుంది. ఎవరో వచ్చేస్తున్నారు అటువైపు నుంచి.
เข้าไปลึกอยู่ เข้าไป
My look my cup మీడియం అలా అడుగుతున్నారు లోపలికి ఎక్కువ వెళ్ళాలా అని. ఎక్కువ ఇంకా కొంచెమే అంటే సరే అయితే వెళ్తా అంటున్నారు, భయపడుతున్నారు వాళ్ళు. చింగ్రాయి నుంచి పిల్లల్ని తీసుకొని టాక్ అనే ప్రావిన్స్కి వచ్చాయండి. ఇక్కడ కిడ్స్కి కాంపిటీషన్ అవుతుందన్నమాట. రిజిస్టర్ అయిపోయాము కాంపిటీషన్ రేపు. సరే ఎలా ఉంటుంది ఇక్కడ దగ్గర తిరగడానికి ఏమైనా ఉంటే చూద్దామని వస్తే ఇదిగోండి ఇది ఉంది అని చూపించింది. భలే ఉంది అసలు. వర్షాకాలంలో ఇదంతా నిండిపోద్దంట. మెట్లు తయారు చేసినవి వీళ్ళు సిమెంట్ చేసి ఉంటారు విజిటర్స్కి ఈజీగా ఉండాలని. ఓ భలే ఉంది ఇది. వెళ్ళి వీడియో తీసేటప్పుడు బాగానే ఉంటుంది కానీ తిరిగి వచ్చేటప్పుడు తోలు తీరిపోతాయి. మధ్యలో నీళ్ళు చుక్కలు చుక్కలుగా కారుతున్నాయి. ఓన్లీ సమ్మర్ అండ్ వింటర్లో అలౌడ్ విజిటింగ్. ఇక్కడ నుంచి వచ్చేస్తే నీళ్ళు నిండిపోతాయి ఫుల్గా. చాలా నేరోగా ఉంది కదా ప్లేసు.
ఇది ఉన్నది మేసాట్లో కదా, మేసాట్ మయన్మార్ బార్డర్ వస్తుందండి. ఇంతకుముందు ఏంటంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి అదే ఇంకా కబ్జా చేయడానికి వచ్చినప్పుడు ఆ గొడవలు గట్టా జరిగినప్పుడు ఇక్కడ ఉన్న కమ్యూనిస్టులు అదే నక్సల్స్ నక్సల్స్ అందరూ దాక్కోవడానికి వాడేవారు ఈ గుహని.
చూడ్డానికి చాలా బాగుంది. మొత్తం రాళ్ళు ఏంటంటే మనకైతే ఒక రాయి అంతా ఒక పీస్లో ఉంటుంది. ఇది ఒక రాయ, మళ్ళీ ఏమో ఎర్రమట్టి, రాయ ఎర్రమట్టి కన్సిస్టెంట్గా లేదు అసలు. కానీ విజిటింగ్ ఇచ్చారంటే ఆల్రెడీ అన్నీ చెక్ చేసే ఇచ్చుంటారు. టామ్ సీఫా అంటారు అనమాట అండి. టామ్ సీఫా, టామ్ అంటే కేవ్ అని అర్థం, సీఫా అంటే బ్లూ కలర్ అని థాయ్ భాషలో టామ్ సీఫా అని. మీరు ఎప్పుడైనా ఈ ఏరియా వైపు వస్తే అదొక రకమైన ఎక్స్పీరియన్స్, డిఫరెంట్గా ఉంది. కొత్త కొత్తగా కంటెంట్ తీస్తున్నాం కాబట్టి ఏం తెలియట్లేదు, కానీ ఏం మాట్లాడకుండా సైలెంట్గా వచ్చేస్తే భయం వేస్తుంది గట్టిగా. పదండి అలా చూసుకుని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాం. బాగుంది. పావురాలు తెగ ఉన్నాయి పైన. నచ్చిందండి బ్లూ కేవ్? ఇలాంటివి మరిన్ని చూడాలంటే లైక్ కూడా షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇలాంటివి పెడుతూనే ఉంటాను కొత్త కొత్తవి మీకు తెలియనివి. థైలాండ్ అంటే మామూలుగా అందరూ వచ్చేదే బ్యాంకాక్ పట్టాయి అని. మేము ఇలా నార్త్ ఏరియాలో ఉంటాం. ఇలాంటి ఏరియాలో ఏంటంటే చాలా వరకు విజిటింగ్ ప్లేసులు చాలా బాగుంటాయండి. వచ్చి చూస్తే కానీ తెలియవు, ఎవరో ఒకరు ఎక్స్ప్లోర్ చేయాలి. ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేసేది నేను అవుతున్నాను, అందుకు చాలా ఆనందంగా ఉంది. నెక్స్ట్ టైం ఒకవేళ మీరు వచ్చి చూద్దాం అనుకుంటే మేసాట్ ఏరియా వైపు వచ్చి ఏదైనా తిరుగుదాము అనుకుంటే బ్లూ కేవ్, బ్లూ కేవ్ అని డైరెక్ట్గా ఎతికితే దొరకదేమో, థామ్ సీఫా అని ఎతకండి, వెతికితే వెంటనే దొరికేస్తుంది.
ఆ, మీరు వచ్చి చూస్తే మీకు నచ్చితే మీరు అప్పుడు నాకు కమెంట్లో పెట్టండి. సరేనండి, అయితే ఓకేనా? ఆ, మీరు లైక్ కొట్టి షేర్ చేయండి. ఇలాంటి క్లిప్పులు మరెన్నో చేయడానికి నాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. సరే అండి, మరి అయితే ఉంటాను. బాయ్.